ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న 3 మ్యాచ్ల టీ20 సిరీస్లో టీమిండియా ప్లేయర్ శివం దూబే హైలైట్గా నిలిచాడు. ఆడినటువంటి 2 మ్యాచ్ల్లో వరుసగా 2 హాఫ్ సెంచరీలు కూడా చేశాడు. అంతేకాకుండా మ్యాచ్ని ఎండ్ చేసిన తీరు, స్పిన్నర్లపై స్ట్రోక్స్ కొట్టిన తీరు మేనేజ్మెంట్ని తెగ అట్రాక్ట్ చేశాయి. అయితే ఈ పర్ఫార్మెన్స్ T20 world cup 2024లో ఆడేందుకు లైన్ క్లియర్ అయ్యింది. ఇది ఇలా ఉండగా బీసీసీఐ శివం దూబే నుంచి కొత్త డిమాండ్ని కోరుతోంది. శివం దూబే తన బౌలింగ్ యొక్క టాలెంట్ని కూడా చూపించాలని బీసీసీఐ చెబుతోంది. కాగా ఇండోర్లో 22 బాల్స్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. శివం దూబే కేవలం 32 బాల్స్లోనే 63 రన్స్ చేయడం ఫ్యాన్స్కే కాదు, మాజీ క్రికెటర్స్ కూడా ఫిదా అయిపోయారు. మొహాలీలో కూడా దూబే 60 రన్స్ చేశాడు. శివం దూబే వీలైనంతగా ఎక్కువ బౌలింగ్ చేయాల్సి ఉందని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. అతను కొన్ని ఓవర్లు బౌలింగ్ చేయగలిగితే టీంకి చాలా ఇంపార్టెంట్ బౌలర్గా అవుతాడని తెలిపింది. హార్దిక్ లేని లోటును తీరుస్తుందని తెలిపింది. కాగా లేటెస్ట్గా రంజీ ట్రోఫీలో శివం దూబే 6 వికెట్లు పడగొట్టాడు. శివం దూబేలో అద్భుతమైన చేంజెస్ చెన్నై సూపర్ కింగ్స్లో చేరిన తర్వాత ఈ చేంజెస్ కనబడ్డాయి. కెప్టెన్ ఎంఎస్ ధోని అతనికి చాలా సపోర్ట్ ఇచ్చాడు. దూబేకు సపోర్ట్ ఇస్తూనే ధోని అతన్ని ఆర్డర్లో ఎక్కువ బ్యాటింగ్ చేయడమే కాకుండా అతన్ని బౌలింగ్లోనూ ప్రోత్సహించాడు. దాని ఫలితం దూబే యొక్క ఫిట్నెస్ నమ్మకంలో స్పష్టంగా కనిపించింది. గత 2 మ్యాచ్ల్లో అతని యొక్క దూకుడు బ్యాటింగ్ తర్వాత మాజీ ప్లేయర్లు, అభిమానులు దూబే యొక్క భారీ షాట్లు యువరాజ్ సింగ్తో కంపేర్ చేశారు. అయితే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ చేయగల సత్తా ఉంది గనక వరల్డ్ కప్ టీంలో ప్లేస్ దక్కే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.